ఈరోజు పరిగి పట్టణంలో బార్పేట్ దగ్గర ఉన్నటువంటి మసీదుకు దగ్గరలో ఖాన్ కాలనీ కూడా ఇక్కడ సమీపంలో ఉంది. ఇక్కడ తాగునీటికి ఇబ్బంది ఉందని మహిళా సోదరిమణులందరూ కూడా చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే స్పందించి ఇక్కడ బోరేసి మోటార్ కూడా ఫిట్ చేపించడం జరిగింది. ఈ విధంగా మన పరిగి మున్సిపాలిటీలో ఎక్కడ ఎవరికి తాగునీటి ఇబ్బంది ఉన్నా సరే ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి నీళ్లు వాళ్ళ ఇంటికి వచ్చే విధంగా ఆల్రెడీ మూడు పెద్ద ట్యాంకులు నిర్మాణంలో పదహారు కోట్ల రూపాయలతో నిర్మాణంలో ఉన్నాయి. ఒకటి మన తహసీల్ ఆఫీస్ ప్రాంగణంలోనే వెనకాల నడుస్తుంది, ఇంకోటి టీచర్స్ కాలనీలో ఒకటి, మళ్ళీ ఇంకోటేమో తిరుమల హిల్స్లో కూడా ఇంకో పెద్ద ట్యాంక్ నిర్మాణం జరుగుతుంది.
టీచర్స్ తిరుమల షాద్నగర్ షాద్నగర్లో
ఈ విధంగా ఈ ట్యాంకులలో నీళ్ళన్నీ కూడా పైప్ లైన్లకు కలిపి ఇంటింటికి కూడా వాళ్ళకు నల్లా వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకెక్కడన్నా ఇబ్బందులు ఉన్నా సరే ఇప్పుడే మల్లమానగూడలో కూడా రెండు బోర్లు డ్రిల్లింగ్ చేస్తున్నాం. అది కూడా డ్రిల్లింగ్ అయిపోగా నీళ్లు బాగుపడ్డాయి. డ్రిల్లింగ్ అయిపోగానే అక్కడ కూడా మోటార్లు ఫిట్ చేస్తాం. ఇంకెక్కడన్నా ఇబ్బంది ఉన్నా సరే ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకు డ్రింకింగ్ వాటర్ సౌకర్యం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తొందరలోనే వస్తారని నాకు చెప్పడం జరిగింది. తాను వస్తే పరిగిలో ఉన్నటువంటి ప్రతి రోడ్డును ఏదైతే రోడ్లు లేకుండా ఇప్పుడు ఉన్నాయో దాన్ని కూడా రోడ్డు నిర్మాణం చేయడానికి ముఖ్యమంత్రి గారి దగ్గర నిధులు తీసుకొచ్చి పరిగి మొత్తం కూడా తప్పకుండా సీసీ రోడ్లు వేయడం, అదేవిధంగా వీధి దీపాలను కూడా పెద్ద ఎత్తున వాళ్ళకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయడం, అన్ని సౌకర్యాలు, పార్కులు కూడా పరిగిలో ఒక్క పార్క్ కూడా లేకుండే నేనే మన ఇక్కడ తిరుమల హిల్స్ లోపల మొట్టమొదటి పార్క్ మొన్న ముప్పై లక్షల రూపాయలు పెట్టి ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తిరుమల తిరుమల ఓపెన్ తిరుమల కాలేజ్ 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 గ్రౌండ్లో
ఇలాంటివి ఇంకొక ఐదారు పార్కులు కూడా పరిగిలో తీసుకొస్తున్నాం. కాలేజ్ గ్రౌండ్ దగ్గర కూడా ఒక పార్క్ మొన్ననే స్టార్ట్ చేసినాం, అక్కడ వర్క్ కూడా జరుగుతుంది.
కాలేజ్
మన స్టేడియం దగ్గర కూడా క్రికెట్ స్టేడియం అందరు ఆడే దగ్గర కూడా ఒకటి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాకుండా బోటింగ్ సౌకర్యం కూడా మన లక్నాపూర్ దగ్గర బోటింగ్ సౌకర్యం కలిగించినాం. మన జాఫర్పల్లి దగ్గర కూడా నూట ఇరవై ఎకరాల ప్రాంగణం లోపల పది కోట్ల రూపాయలతో మంచి అధునాతనమైనటువంటి వసతి సౌకర్యాలతో అక్కడ మనకు వాకింగ్ చేయడానికి కానీ అక్కడ కొంత వాళ్ళకు వాచ్ టవర్ పెట్టి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తున్నాం. అదేవిధంగా లక్నాపూర్ దగ్గర మనం అక్కడ కొన్ని కాటేజెస్ నిర్మాణం కూడా చేస్తున్నాం. ఇంకా ఒక నాలుగు అక్కడ కొత్త బోట్స్ కూడా మనకు రాబోతున్నాయి. ఆ కొత్త బోట్స్ కూడా రాగానే తొందరలోనే శాంక్షన్ అయిపోయింది, టెండర్ కూడా పిలిచారు. బహుశా ఈ వారం పదిహేను రోజుల ఆ బోట్స్ వస్తే ఆ బోట్స్ కూడా అక్కడ మన లక్నాపూర్ ప్రాజెక్టులో వదలడం జరుగుతుంది. కొత్తకుంట కూడా ఆల్రెడీ మనం పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది కాబట్టి గ్రౌండ్ వాటర్ పరిగిలో ఉండాలంటే కొత్తకుంట చెరువు పునర్నిర్మాణం చేయాలని మన పరిగి వాసులంతా కూడా కోరడం జరిగింది. అందుగురించే కొత్తకుంటను కూడా అది ఆల్రెడీ మొత్తం కూడా క్లోజ్ అయిపోయినండి, దాన్ని మళ్ళా తవ్వి కొత్తకుంటను పునర్నిర్మాణం చేయడం జరిగింది అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, పరిగిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి పరిగి నుంచి వికారాబాద్కు నాలుగు లైన్ల రహదారి, పరిగి నుంచి షాద్నగర్కు నాలుగు లైన్ల రహదారి, అదేవిధంగా ఒక రేడియల్ రోడ్డు కూడా మన సైదుపల్లి నుంచి డైరెక్ట్గా ఔటర్ రింగ్ రోడ్డుకు, సైదుపల్లి నుంచి మన కోస్గికి కూడా దోమ మండలం నుంచి కూడా మంచి ఔటర్ రింగ్ రోడ్ ఆరు వేల కోట్ల రూపాయలతో నలభై నిమిషాలనే మనం పరిగి నుంచి హైదరాబాద్ పోయే విధంగా ఈ యొక్క ఆరు లైన్ల రోడ్డుని నిర్మాణం చేయడం జరుగుతుంది. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు కూడా కోర్టు వివాదాలలో ఉంటే నేనే పరిష్కరించి ఆ రోడ్డు పనులు కూడా శరవేగంగా చేయడం జరుగుతుంది. మూడు నెలలనే మన మన్నెగూడ నుంచి చిట్టెంపల్లి వరకు బీటీ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేస్తామన్న విషయాన్ని అందరు కూడా తెలియజేస్తూ పరిగి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తున్నాం. గూడూరు లోపల ఒక నేవీ ప్రాజెక్టు మూడు వేల కోట్ల రూపాయలతో శాంక్షన్ చేపించి పనులు పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తున్నాం. పరిగిలో తొంకులగడ్డ దగ్గర ఒక రెండు వందల కోట్ల రూపాయలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరు కూడా ఉచితంగా విద్యను ఇవ్వడానికి అని చెప్పి ఒక మంచి మోడర్న్ స్కూల్స్ కూడా అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరుగుతుంది. మన ఇక్కడ నస్కల్ దగ్గర కూడా ఒక మంచి అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా పెట్టి నిరుద్యోగ యువకులకు యువతులకు ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ పరిశ్రమలు రాబోతున్నాయి. మన పరిగి మండలం లోపల కాళ్ళపూర్ దగ్గర, అదేవిధంగా దోమ మండలంలో అనంతరెడ్డిపల్లి దగ్గర కూడా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది. ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో నిరుద్యోగ యువకులకు ట్రైనింగ్ కల్పించి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తాం. మేము వచ్చిన రెండు సంవత్సరాలనే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అన్న విషయాన్ని గ్రహించి రాబోయేటటువంటి స్థానిక సంస్థలు వచ్చే నెల ఫిబ్రవరి రెండో వారంలో ఉంటాయని చెప్పి నిన్న కేబినెట్ సమావేశం తర్వాత చెప్పడం జరిగింది. కాబట్టి చేతి గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా నా మనవి. మీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి.